ఇదే మా సోలార్ అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తము ఎన్ని ప్లేట్స్, 13 ప్లేట్స్ అయితే ఉన్నాయన్నమాట మొత్తము. ఓకే, మా సోలార్ సెటప్ అయితే మీకైతే ఈరోజు చూపిస్తాను. అండ్ వాటర్ కూడా ఎంత లాగిస్తుందో అది కూడా మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదే మాకు 1,30,000 అయితే అయిపోయింది అనమాట. దీని గురించి ఒక పెద్ద స్టోరీ అయిపోయింది, మరొక వీడియోలో అయితే నేనైతే చెప్తాను. ఓకే, లోన్కి అయితే వచ్చేసామన్నమాట. మనకి ఇది వచ్చేసి డ్రైవ్ అనమాట. ఈ డ్రైవ్ అనేది ఎంత కొడుతుంది స్పీడ్ అనేది చూద్దాం. ఓకే, 45 అయితే కొడుతుంది అనమాట. సౌండ్ అయితే మీరు వింటున్నారు కదా, మన దగ్గర అయితే స్పీడ్ అయితే కొడుతుంది అనమాట, 45 డిగ్రీస్. ఓకే, 45 డిగ్రీస్లోన ఏ విధంగా మనకి వాటర్ లాగుతుందో ఈసారి అయితే మనం దగ్గరికి వెళ్ళి చూసేద్దాం. ఓకే, 45 డిగ్రీస్లోన ఏ విధంగా వాటర్ లాగుతుందో మనమైతే దగ్గరికి వెళ్ళి చూసేద్దాం అనమాట. ఓకే, ఇది వచ్చేసి మొత్తం వైర్ సెటప్ అనమాట. ఇక్కడ మొత్తం ఎనర్జీ కూడబెట్టుకుని ఈ వైర్ సహాయంతో, వైర్ ఉంది కదా, వైర్ సహాయంతో ఇది వచ్చేసి బోరు మాది. ఓకే, ఈ బోర్లోని వాటర్ అయితే లాగేస్తుంది అనమాట. ఇదే 2 అంగుళాలు బడ్ అనమాట. పైప్ వచ్చేసి ఇదే 2 అంగుళాలు పైపు. ఈ విధంగా మాకైతే అలాగా బడ్డు వెళ్ళిపోయి ఒక నిమిషం దగ్గరికి అయితే వెళ్దాం. ఇది కూడా వెనక వేసింది అనమాట. మొత్తం జొన్న చేను చిన్న మొక్కలు అయితే అయ్యాయి. ఇదే ఆ బడ్డ అనమాట. పైప్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంది. అలా దగ్గరికి అయితే వెళ్దాం, నడుచుకుంటూ వెళ్దాం. ఇవి కూడా టైం అయితే అయిపోయింది అనమాట. చిన్న మొక్కలకు కూడా వాటర్ అయితే కట్టాలి, మొత్తం తడపాలన్నమాట. మెయిన్ వచ్చేసి పెద్ద మొక్కలు మెయిన్ కదా. ఇవి వచ్చేసి కొన్ని రోజులు అయితే బాగానే ఉన్నాయి, చిన్న మొక్కలు వచ్చేసి. అందుకే పెద్ద మొక్కలకైతే వాటర్ అయితే పెడుతున్నాం అనమాట. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇవి వచ్చేసి పెద్ద మొక్కలు అనమాట. మొత్తం ఎండకైతే ఎండిపోతున్నాయి, కింద అయితే వాటర్ అయితే లేనే లేదు. అక్కడి నుంచి అయితే మొత్తం వాటర్ కట్టుకుని వస్తున్నాము. ఓకే, ఇది దగ్గరికి వెళ్ళాక చూపిస్తాను మొక్కలు ఏ విధంగా వాడిపోయి అనేది. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఇప్పుడు వచ్చేసి సోలార్ పైప్ అన్నమాట. ఇది మాకు ఎంత వాటర్ పడింది అనేది చూపిస్తాను మీకు. దగ్గర అయితే వెళ్తున్నాను. ఇలాగా ఇది మొత్తం సోలార్ పైప్ అన్నమాట. సోలార్ నుంచి వాటర్ వచ్చే పైపు. ఓకే, దగ్గరికి అయితే వెళ్ళిపోదాం.
ఓకే, ఇదే మన సోలార్ పైప్ అనమాట. సోలార్ నుంచి వస్తున్న వాటర్ పైపు. వాటర్ చూస్తున్నారు కదా, ఎంత కొంచెం అనేది వస్తుంది. 45 డిగ్రీస్ ఎండ కొడుతున్నా సరే కొంచెం అయితే వచ్చింది. అంటే మధ్యాహ్నం పూట ఒక్కొక్క రోజు మధ్యాహ్నం పూట వాటర్ అనేది స్లో అయిపోద్ది అనమాట. ఒక్కొక్క రోజు అయితే ఎండ ఎక్కువ ఉన్నప్పుడు ఎక్కువ వాటర్ అనేది లాగుద్ది. మనకి భూమి మీద కింద వాటర్ అనేది ఎక్కువ ఉంటాయి కదా, ఎక్కువ అనేది లాగుద్ది. కింద అయితే మాకు అంత జల అనేది పడలేదు, అందుకే ఇంత స్లో అయితే వాటర్ అనేది వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, 2 ఇంచులు కూడా కాదు, 2 అంగుళాలు కూడా వాటర్ అయితే కాదనమాట. ఇలాగైతే మాకు వస్తుంది. ఇది వాటర్, సోలార్ బోర్ వాటర్ అనమాట. అండ్ ఇటు సైడు మనం మొక్కల దగ్గరికి అయితే వెళ్దాం. మాకు ఏ విధంగా ఎండకైతే మొక్కలు మొత్తం వాడిపోతున్నాయి అంటే చూడండి ఎలాగైపోయినాయి, మొత్తం వాడిపోయాయి అన్నమాట. చాలా అయితే చాలా ఇలా ఒగ్గేస్తే మరి అన్ని వేల పంట అనేది 60-70 వేల పంట అనేది మొత్తం నాశనం అయిపోద్ది. ఈరోజైతే మినిమం కవర్ చేస్తాం మొత్తం తడపడానికి. టుమారో అయితే రేపు అయితే మొత్తం ఫినిష్ అయిపోద్ది అనమాట. ఇది మొత్తం వాడిపోయింది మొత్తం. సరే ఫ్రెండ్స్, ఇలాగుంది మా పరిస్థితి వచ్చేసి. ఒకవైపు బోర్ అనమాట, ఒకవైపు మామూలు ఇంజిన్ అనమాట, డీజిల్తో లాగిస్తాం కదా ఆ ఇంజిను, ఒకవైపు బోర్ మోటరు. ఈ నీరు అయితే మాకు ఎంత సరిపోద్ది చెప్పండి? ఇంత 4 ఎకరాలు 5 ఎకరాలు ఉంటుంది పొలం. ఈ నీరు అయితే సరిపోదు, అస్సలు అయితే అస్సలు సరిపోదు. దీనిపైన ఆధారపడి మేమైతే 1,30,000 పెట్టి బోర్ తీయించి సోలార్ ప్లేట్లు పెట్టించి మొత్తం చేసాం, కానీ బట్ నో యూజ్ అనమాట. ఇదైతే ఎటు సరిపోవట్లేదు నీరు. చూసారు కదా జొన్న చేను మొత్తం ఏ విధంగా ఎండిపోతుందో. ఈరోజు రేపటికైతే మొత్తం ఎలా ఒకలాగా తడిపేస్తామన్నమాట, మొత్తం కంప్లీట్ చేస్తాము. పంటనైతే కాపాడుకోవాలన్నమాట ఎలా ఒకలాగా. చూస్తున్నారు కదా, ఇన్నైతే మనకి పొత్తు పెట్టే టైం అయితే వచ్చేసింది. ఇప్పుడే వాటర్ అనేది ఎక్కువ కట్టాలి, లేకపోతే పంట మన చేయి జారిపోతుంది అనమాట. ఓకే, మేమైతే ఈ విధంగా మా కష్టాలు అనేవి ఉన్నాయన్నమాట. ఈ విధంగా కష్టపడుతున్నాం. మరి ఎంతో కొంత మరి పని చేసి వ్యవసాయం చేసి బతకాలి కనుక, ఎలా ఒకలాగా చేయాలి కనుక ఈ విధంగా చేస్తున్నాం అనమాట. మన అప్పులు కూడా తీరాలి కదా, అందుకే ఇలాగ ఎంతో కొంత కష్టపడుతున్నాం. మరి తప్పదు, రైతన్నాక కష్టపడాలి, కష్టపడందే ఏది రాదనమాట. ఈ విధంగా అయితే ఉంది. మొత్తానికి అయితే మన ఇంజిన్ ఎక్కడి నుంచి తీసాము అండ్ ఎంత దూరం కొడుతుంది అది చూసారు కదా. అండ్ ఇది చూసుకుంటే ఆ చివర అయితే సోలార్ ప్లేట్స్ అయితే ఉన్నాయన్నమాట. సోలార్ ప్లేట్స్ చూస్తున్నారు కదా, ఇవే సోలార్ ప్లేట్స్. అక్కడ నుంచి అయితే ఇక్కడ వరకు మనమైతే లాగిస్తున్నాం అన్నమాట. కొంచెమే వాటర్ అయితే వస్తుంది, ఇంతకు మించి అయితే ఎక్కువ రావట్లేదు. ఇంకేం చేస్తాం, ఇంకేం చేయలేం, ఉన్నదాంతో ఎలా అడ్జస్ట్మెంట్ అవ్వాలి. ఇప్పటికే చాలా ఎక్కువ అప్పులు అయితే అయిపోయినాం, మరి ఇంకేం చేయలేం, ఇలా కానిచ్చేయాలి మరి. ఓకే, ఈ వీడియో అయితే ఇంత గైస్. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరు చూస్తున్నా సరే సబ్స్క్రైబ్ చేయండి గైస్. అండ్ పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. ఓకే, ఈ రైతు బిడ్డకి మీరు సపోర్ట్ చేయాలనుకుంటే please guys like and subscribe చేసేయండి. ఓకే, కొత్తగా ఎవరు చూస్తున్నా సరే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ బాయ్, జై హింద్.